అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి సర్కారు చేసే ప్రతి పనికి కూడా హైకోర్టులోను సుప్రీంకోర్టులోను ఎదురు దెబ్బలు, చెంపదెబ్బలు, చొప్పు దెబ్బలు కామనే. మనం దాని గురించి అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఇప్పుడు తాజాగా high court రాష్ట్ర ప్రభుత్వ తీరు పట్ల అలాగే టీటీడీ వ్యవహార శైలి పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వాస్తవానికి మున్సిపల్ కార్పొరేషన్ల డెవలప్మెంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. దాని నిధులు కావచ్చు, గవర్నమెంట్ ఇచ్చింది కావచ్చు, బడ్జెట్ నిధులు కావచ్చు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కొత్త తెలివి వాడాడు. ఎలాగా రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి నిధులా లేవు, అప్పులా పుట్టే పరిస్థితి లేదు, ఎలక్షన్లా వచ్చేసాయి, ఓట్లు అడగాల, ఏదైనా చేసి ఓట్లు అడగాలి, ప్రజలకు ఏదో చేసామని అనిపించుకోవాలి. అందుకోసం ఏం చేయాలనుకున్నాడంటే కొన్ని మున్సిపాలిటీలను డెవలప్ చేయాలనుకున్నాడు. అందులో తప్పులేదు, మున్సిపాలిటీని డెవలప్ చేయాలనుకోవడంలో తప్పులేదు. ఏం చేయాలి నువ్వు? దానికి నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేటాయించాలి. కానీ ఇక్కడే జగన్ మార్కు తెలివి వాడాడు. టీటీడీ నిధులను కేటాయించి అక్కడ కార్పొరేషన్లు డెవలప్ చేసి లబ్ధి పొందాలనే ప్రయత్నం చేశాడు. కానీ హైకోర్టులో మాత్రం చొక్కెదురైంది. ఎందుకనంటే టీటీడీ నిధులను ఇతర పనులకు వాడటానికి ఏదైతే ఆ నిబంధనలు ఉన్నాయో అవి పూర్తిగా ఒప్పుకోవు. వాస్తవానికి టీటీడీ నిధులంటే ఎవరి నిధులు? మీరు నేను దైవభక్తితో దేవుడికి ఇచ్చిన వాటిని టీటీడీ పనులకు మాత్రమే వాడాలి. అంతేగాని రాష్ట్రంలో ఇతర పనులకు వాడతానంటే ఆ లెక్కనే టీటీడీలో ఈరోజు ఒక్క రూపాయి కూడా ఉండదు. ఎందుకంటే ప్రతి ప్రభుత్వం కూడా టీటీడీ నిధులు వాడే రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుద్ది. అప్పుడు టీటీడీలో ఒక్క రూపాయి కూడా మిగలదు కదా. టీటీడీ అనేది ఒక స్వతంత్రమైన సంస్థ, దానికి ఒక బోర్డు ఉంది, దానికంటూ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, అందులో ఎవరు వేలు పెట్టడానికి కుదరదు. అవి తెలిసి కూడా ఈరోజు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసం, అది పారిశుద్ధ్యం కావచ్చు, రహదారుల నిర్మాణం కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, 100 కోట్లను టీటీడీ నుంచి కేటాయిస్తూ ఈవో నిర్ణయం తీసుకోవడాన్ని high court తీవ్ర స్థాయిలో తప్పుపట్టింది, నిలదీసింది. మీకు ఏ అధికారం ఉందని చెప్పి టీటీడీ నిధులు అంటే దేవుడికి భక్తులు ఇచ్చిన విరాళాలను మీకు ఏ అధికారం ఉందని చెప్పి డెవలప్మెంట్ కోసం వాడుతున్నారు. కార్పొరేషన్ డెవలప్మెంట్, టీటీడీ డెవలప్మెంట్ కాదు, కార్పొరేషన్ డెవలప్మెంట్. ఎందుకు వాడుతున్నారు? మీకు రైట్స్ లేవు కదా. అది కూడా ఈ ఒక్కసారి కాదు, ప్రతి ఏటా వాడుకోవచ్చంట టీటీడీ. టీటీడీ నుంచి 100 కోట్లు ప్రతి ఏడాది తిరుపతి ఆ మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్మెంట్కి వాడుకోవచ్చంట. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అనేది ప్రభుత్వం చేతిలో ఉండేది, కానీ దానికి టీటీడీ నిధులు కేటాయించడం ఏంటి? రేపు తిరుపతి ఒకటే కదా ఈరోజు, దీనికి ఎవరూ మాట్లాడలేదనుకో, రేపు విజయవాడ అవుద్ది, వైజాగ్ అవుద్ది, లేకపోతే ఏలూరు అవుద్ది, లేకపోతే ఇంకోటి అవుద్ది, ఇంకోటి అవుద్ది. ఇలాగా రాష్ట్రం మొత్తం డెవలప్మెంట్కి టీటీడీ నిధులు ఇచ్చేస్తారా?
మరి తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చినప్పుడు మిగతా కార్పొరేషన్లకి ఎందుకు ఇవ్వరు? రాష్ట్రంలో అన్ని కార్పొరేషన్లో భాగమే కదా. టీటీడీ అనేది కేవలం తిరుపతికి చెందిందే కాదు కదా, అప్పుడు మిగిలిన వాటికి కూడా ఇవ్వాలి కదా. మరి ఎంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు? సో దీనికి నిధులు విడుదల చేసేందుకు ఆదేశాలు జారీ చేయడాన్ని high court అయితే తప్పుపడింది. ఒక బీజేపీ నేత వేసిన ఆ పిల్లి ఆధారంగా high court చాలా ఘాటైన వ్యాఖ్యలు చేసింది. భక్తులు ఇచ్చిన విరాళాలను మీరు పారిశుద్ధ్య పనులకు ఎలా వాడతారు? మన భాషలో చెప్పాలంటే భక్తులు ఇచ్చిన డబ్బులతో, తిరుపతి తిరుమల డబ్బులతో, ఆ వెంకటేశ్వర స్వామి డబ్బులతో తిరుపతిలో చెత్త ఎత్తుతారు. మన భాషలో చెప్పాలంటే పారిశుద్ధ్యం అంటే ఏంటి? చెత్త ఎత్తుతారు. అంటే దేవుడు డబ్బులు తీసుకెళ్ళి చెత్త ఎత్తకపోతే ఈ ప్రభుత్వానికి చెత్త ఎత్తడానికి డబ్బులు ఇచ్చే యోగ్యం కూడా లేదా? దేవుడికి మీరు నేను ఇచ్చిన డబ్బులు తీసుకెళ్ళి తిరుపతిలో చెత్త ఎత్తకపోతే, ఆ పారిశుద్ధ్య పనులు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆ స్తోమత లేదా? జగన్మోహన్ రెడ్డి టీటీడీ తిరుమల కార్పొరేషన్కు, తిరుపతి కార్పొరేషన్కు నిధులు కేటాయించలేడా? అంత అసమర్థత ప్రభుత్వమా? అంత చేతకాని ప్రభుత్వమా? ప్రజలు ఇదే అడుగుతున్నారు. నిన్న అయితే కోర్టు అయితే చాలా ఘాటుగా వ్యాఖ్యానించింది, ఈవోను కూడా నిలదీసింది. మీరు ఏ ప్రాతిపదికన నిధులు కేటాయించారు, పైగా ఆ పనులకు 100 కోట్లు అవుతుందని చెప్పి మీరు ఎలా నిర్ధారించారు? ఆల్రెడీ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కోసం ఏటా 50 కోట్లు ఖర్చు చేస్తున్నామని వాళ్ళు చెబుతున్నారు కదా, మళ్ళీ 100 కోట్లు దేవుడి నిధులు ప్రజలు ఇచ్చిన ఏదైతే విరాళాలు ఉన్నాయో వాటిని మీరు ఇవ్వటం ఏంటి? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఏంటి మీకు అర్హత అని చెప్పి నిన్న ఘాటుగా నిలదీయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో టీటీడీ నుంచి ఒక్క రూపాయి కూడా బయటికి విడుదల చేయడానికి లేదు. తిరుపతి ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ ఉందో దాని డెవలప్మెంట్ అనేది ఆ కార్పొరేషన్ బాధ్యత, అంటే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. దానికి టీటీడీ నిధులకు భక్తులు ఇచ్చే విరాళాలకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి నిన్న కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పింది. ఇప్పుడు మరోసారి పరువు పోగొట్టుకున్నట్టయింది. ప్రతిసారి కోర్టుల్లో పరువు పోగొట్టుకోవడం అలవాటే. ఇప్పుడు మొదటిసారి దెబ్బ తగిలింది అనుకోండి, మనం తలదించుకుంటాం. ఆ పదే పదే అదే దెబ్బలు తగిలితే ఇంకా సిగ్గే ఉంటుంది, నిండా ములిగినోడికి సిగ్గేంటని చెప్పి సలేంటని చెప్పి జగన్మోహన్ రెడ్డికి రోజు కోర్టు దెబ్బలు తినేవాడికి ఇంక ఇందులో వ్యతిరేకంగా వస్తే మాత్రం ఆయనకేంటి నొప్పేంటి? అరే ఐఏఎస్ ఐపీఎస్ల దగ్గర నుంచి, నాన్ బెయిల్ కేసుల దగ్గర నుంచి, అరెస్టుల దగ్గర నుంచి అనేక వివాదాలు చుట్టుముట్టినా కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు నోరు మెదపల. సో ఈ రోజు టీటీడీ నిధులను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తే high court మాత్రం దాన్ని ఘాటుగా అడ్డుకుంది. దీనికి సంబంధించిన వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఇదే చెప్పింది, భక్తుల సొమ్ముతో చెత్త ఎత్తుతారా? ఏదైతే పారిశుద్ధ్యం అంటే ఏంటి అదే కదా. సో భక్తుల సొమ్ముతో చెత్త ఎత్తుతారా? తిరుపతిలో పారిశుద్ధ్య పనులకు 100 కోట్లు ఎలా కేటాయిస్తారు? తీతీదే తీరుపై high court విస్మయం, దేవుడి సొమ్ము మళ్లించడానికి వీల్లేదని చెప్పి స్పష్టమైన ఆదేశం. అర్థమైందా? భక్తులు ఇచ్చిన సొమ్ముతో మీరు పారిశుద్ధ్య పనులు ఎలా చేపడతారు? అది కార్పొరేషను, దానికి నిధులు ఉన్నాయి, ఆ బాధ్యత ప్రభుత్వాన్ని. నిధులు ఉన్నా లేకపోయినా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. మీకేంత అంటే ఇంట్రెస్టు?
అసలు నిబంధనలు కూడా ఒప్పుకోవు కదా టీటీడీ నుంచి ఒక రూపాయి బయటికి తీయటానికి, మరి మీకు ఏం పవర్స్ ఉన్నాయని చెప్పి మీరు ఇచ్చేందుకు ఒప్పుకున్నారు అని చెప్పి నిన్న ఈవో ధర్మారెడ్డిని అయితే స్పష్టంగా నిలదీసింది. సో దేవుడికి కానుకల రూపంలో భక్తులు ఇచ్చిన సొమ్ములను టీటీడీ ఇష్టానుసారం ఖర్చు చేయడానికి వీల్లేదని high court స్పష్టం చేసింది. టీటీడీ నిధులను ఇతర అవసరాలకు మళ్లించడానికి వీల్లేదని పేర్కొంది. ఇది దేవాదాయ చట్ట నిబంధనలకు విరుద్ధమని స్పష్టం చేసింది. ఈ మాట కోర్టు చెప్పక్కర్లా, దేవాదాయ చట్ట నిబంధనలకు టీటీడీ రూల్స్కు విరుద్ధం అని చెప్పి ఏమాత్రం బుర్రన్నోడిని అడిగినా చెప్తారు. దాని నుంచి ఒక రూపాయి తీయకూడదు అనేది గతం నుంచి ఉన్నదే. నిజంగా రూపాయి తీసుకునే అవకాశం ఉంటే ఈరోజు రాష్ట్రం అభివృద్ధి అంతా టీటీడీ నిధులతో చేసేవాళ్ళు. ఒక రూపాయి కూడా టీటీడీలో మిగలదు, కనీసం టీ తాగడానికి కూడా అక్కడ ఏం ఉండదు టీటీడీలో. కానీ తెలుసు కూడా కొన్ని ప్రత్యేక అధికారాలను ఉపయోగించి ఈరోజు 100 కోట్లు కేటాయించడానికి అనుమతులు జారీ చేశారు ఈవో ధర్మారెడ్డి. సో దాన్ని అయితే high court చాలా తీవ్రస్థాయిలో అడ్డుపడింది. అడ్డుపడటమే కాదు, నిలదీసింది. ఇది దేవాదాయ చట్ట నిబంధనలకు విరుద్ధం అని చెప్పి తెలిపింది. పారిశుద్ధ్య పనులకు తిరుపతి నగరపాలక సంస్థ 50 కోట్లు వెచ్చిస్తున్నామని చెబుతుంటే తాము 100 కోట్లు ఖర్చు చేయనున్నామని టీటీడీ చెప్పడంపై ధర్మాసనం విస్మయం వ్యక్తం చేసింది. ఆల్రెడీ వాళ్ళు పనుల కోసం 50 కోట్లు ఖర్చు పెడుతున్నారు. అసలు ప్రభుత్వమే 50 కోట్లు ఖర్చు పెడితే నువ్వు 100 కోట్లు ఇవ్వటం ఏంటయా? ఇప్పుడు ప్రభుత్వం 1000 కోట్లు ఇచ్చి నువ్వు 100 కోట్లు ఇస్తే సరే అది వేరే విషయం, నిధులు ఎవరి అనేది కాసేపు పక్కన పెడదాం. ప్రభుత్వం 1000 కోట్లు ఖర్చు చేస్తుంది, దానికి ఒక నువ్వు 100 కోట్లు ఇచ్చావనుకో అది వేరే విషయం. కానీ ప్రభుత్వమే 50 కోట్లు ఖర్చు పెడుతుంది, మరి నువ్వు 100 కోట్లు ఇవ్వటం ఏంటి? ప్రభుత్వం పెట్టేదానికంటే నువ్వు ఎక్కువ ఇవ్వటం ఏంటి టీటీడీ నుంచి? కరెక్టే కదా, ప్రభుత్వమే 50 కోట్లు పెడుతుంది, అక్కడ 100 కోట్లు వాళ్ళే పెట్టట్లా, నువ్వు ఎలా ఇస్తావు 100 కోట్లు అని చెప్పి నిన్న కోర్టు అయితే ఆ నిలదీయడం జరిగింది. ఏం చేస్తారో చూడండి. ఇక్కడ ఆ రహదారుల నిర్మాణం ఏదైతే తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో రహదారులు, కాలనీల్లో పారిశుద్ధ్య పనులకు ఏటా 100 కోట్లు కేటాయిస్తూ నిర్ణయం ఎవరు తీసుకున్నారయ్యా అంటే ఈవో తీసుకున్నాడు. ఎవరు తీసుకున్నారు ఇక్కడ? ఇగో ttdeo ఆమోదం తెలపటాన్ని వ్యతిరేకించారు. ఒకే ఏడాదితో పోయేది కాదు ఈ నిర్ణయం, ఏదో ఈ ఒకే ఏడాదితో పోయేది కాదు. ప్రతి ఏటా టీటీడీ నుంచి 100 కోట్లు తీసి మున్సిపల్ కార్పొరేషన్కి ఇస్తారంట. అంటే మీరు నేను దేవుణ్ణి దర్శించుకుని భక్తితో ఇచ్చిన విరాళాలు మొత్తాన్ని తీసుకెళ్ళి టీటీడీ మున్సిపల్ కార్పొరేషన్లో పోతారు, వాళ్ళు డెవలప్ చేస్తారు. అది మున్సిపల్ కార్పొరేషన్ అనేది పూర్తిగా రాజకీయ ఎజెండా. అక్కడ డెవలప్ చేస్తే అది ప్రజలను మనసు గెలుచుకుంటుంది, అది ఓట్ల రూపంలో మారుద్ది. సో అది కదా అసలు ప్లాను. ఈరోజు ఒక తిరుపతి అయింది, దీని మీద ఎవరు అందరూ సైలెంట్గా ఉంటే రేపు దాన్ని విజయవాడ అంటారు, తర్వాత వైజాగ్ అంటారు, లేకపోతే అమరావతి అంటారు. సో ఈ విధంగా నిధులు మొత్తాన్ని తీసుకెళ్లి కార్పొరేషన్లో డెవలప్ చేసేస్తే, మున్సిపాలిటీలు డెవలప్ చేసేస్తే టీటీడీలో ఏముంటాయి? అక్కడ రూపాయి కూడా మిగలదు కదా, గత ప్రభుత్వాలు చేయలేక. కాబట్టి నిన్న దీన్ని అయితే తీవ్రంగా వ్యతిరేకించింది. ఎట్టి పరిస్థితుల్లో ఒక్క రూపాయి కూడా కేటాయించొద్దని తేల్చి చెప్పింది. దీనికి సంబంధించిన మరొక వార్త ఉంది, అది కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, నిన్న టీటీడీ మీద high court చేసిన వ్యాఖ్యలు చాలా స్పష్టంగా రాశారు. ఇక్కడ తిరుపతి పారిశుద్ధ్యానికి శ్రీవారి సొమ్మ మీ ఇష్టానుసారం వాడేస్తారా?
ఆ పనులకు 100 కోట్లు ఖర్చా, ఏ ప్రాతిపదికన నిర్ధారించారు? అదే నేను చెప్పింది ఇందాక. వాళ్ళే 50 కోట్లు ఖర్చు పెడుతుంటే మీరు చెప్పిన పనులకు 100 కోట్లు మీరు ఎలా కేటాయించారు? ఏ ప్రాతిపదికన అది 100 కోట్లు అవుద్దని నిర్ధారించారు? అది కూడా చెప్పాలని చెప్పి నేను కోర్టు నిలదీసింది. పారిశుద్ధ్యం బాధ్యత కార్పొరేషన్దే, కార్పొరేషన్ అంటే గవర్నమెంట్దే, దీనికి సొమ్ములు ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్దే. కార్పొరేషన్ కొంత సొంత ఆదాయం ఉంటుంది, అలాగే ప్రభుత్వ నిధులు కూడా కొన్ని కేటాయిస్తారు. అంటే పారిశుద్ధ్యం బాధ్యత తిరుమల తిరుపతి కార్పొరేషన్ పారిశుద్ధ్యం బాధ్యత టీటీడీకి భక్తులు ఇచ్చిన నిధులతో చేయటం కాదు, ప్రభుత్వం చేయాల. అదే చెప్పింది అక్కడ కార్పొరేషన్ బాధ్యత, దానికి టీటీడీ నిధులు వాడటానికి మీరు ఎవరు సరిపోరని చెప్పి స్పష్టంగా చెప్పింది. తిరుపతి మున్సిపల్ కార్పొరేషనే ఏడాదికి 50 కోట్లు ఖర్చు చేస్తుంది, టీటీడీకి 100 కోట్లు ఇవ్వటం ఏంటి? ఇందాక అదే చెప్పా, వాళ్ళే 50 కోట్లు పెడుతుంటే మీరు తీసుకెళ్ళి 100 కోట్లు ఇవ్వటం ఏంటి? అది కూడా నిన్న నిలదీసింది. ఆశ్చర్యం వ్యక్తం చేసిన ధర్మాసనం టెండర్ ప్రక్రియకు గ్రీన్ సిగ్నల్, పనులు మాత్రం కేటాయించొద్దని ఆదేశం, నిధులు విడుదల చేయొద్దని స్పష్టీకరణ, high court మధ్యంతర ఉత్తర్వులు. సో చాలా స్పష్టంగా చెప్పింది, టెండర్ ప్రక్రియ అనేది కొనసాగించుకోండి, నిధులు అనేది పక్కన పెడదాం. ఏదైతే పారిశుద్ధ్య పనులు ఉన్నాయో నిధులు ఎక్కడి నుంచి తేవాలనేది వేరే విషయం, టీటీడీ నుంచి అయితే కుదరదు. మీరు టెండర్ కొనసాగించవచ్చు. ఇప్పుడు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో పనులు చేయడం కోసం టెండర్ కేటాయించుకోవడాన్ని ఎవరు అడ్డుకోరు. ఇక్కడ అడ్డుకునేది ఏంటి? ఆ పనులకు టీటీడీ నిధులు కేటాయించడం. కాబట్టి మీరు టెండర్ అయితే వేసుకోండి, అది 100 కోట్ల, 1000 కోట్ల, 10,000 కోట్ల టెండర్ అయితే వేసుకోండి, టెండర్ ప్రక్రియ కొనసాగించండి. బట్ నిధులు మాత్రం టీటీడీ నుంచి ఇవ్వద్దు, ఇవ్వటం కుదరదు. ఎవరు ఇవ్వాలి మరి? ఎక్కడి నుంచి ఇవ్వాలి? ప్రభుత్వం నుంచి తీసివ్వాలి. టీటీడీ నుంచి ఇవ్వటం కుదరదంటే టెండర్ పాడిన టెండర్కి ఎవడివ్వాలి నిధులు? రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి. సో ఈ విషయాన్నే నిన్న కోర్టు అయితే ఆ బల్ల గుద్దినట్టు చెప్పడం జరిగింది. అయినా నిన్నగాక మొన్న ఆల్రెడీ మనం భోజనాలు సరిగ్గా లేవని చెప్పి మాట్లాడుకున్నాం. ఆ ఘటన మరొక ముందే ఇప్పుడు టీటీడీ నుంచి 100 కోట్లు, భక్తులకు నాణ్యమైన భోజనం పెట్టడానికి మాత్రం చేతులు రాలేదు, కానీ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి చేయడానికి మాత్రం 100 కోట్లు కేటాయించడానికి టీటీడీకి చేతులు వచ్చాయంటే మరి ఏమనుకోవాలి, నాకైతే అర్థం కావట్లేదు. ఈ ఆల్రెడీ గతంలో కొంతమంది చెప్పారు టీటీడీలో వేసిన ప్రతి రూపాయి ఎటు పోతుందో ఎవరికీ తెలియట్లేదని చెప్పి ఆరోపణలు చేస్తున్నారని చెప్పి అలా రకరకాల వివాదాలు ఉన్నాయి. సో ఇలాంటి పనులు చేస్తే అవి మరింత ముదిరే అవకాశం ఉంది, భక్తులు కూడా విరాళాలు వేయడానికి విముఖత వ్యక్తం చేసే ప్రమాదం ఉంది. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికైతే అతిపెద్ద జలక్ తగిలింది. ఎట్టి పరిస్థితుల్లో టీటీడీలకు భక్తులు ఇచ్చిన నిధులను వేరొక పనులకు కేటాయించడం కుదరదని చెప్పి నిన్న high court వ్యాఖ్యల సందర్భంగా మరొకసారి బయటపడింది.